దాని యొక్క లక్షణాలు ఏ ఏముంటాయి దాని గురించి చెప్పేదాన్ని భాష లక్షణాలు అంటాము. మొట్టమొదటి దాని భాష లక్షణాలను నిర్మాణ ద్వైవిధ్యం. నిర్మాణ ద్వైవిధ్యం అంటే రెండు రకాలు. అది నిర్మాణం ఎలా ఉంటుందంట? రెండు రకాలుగా ఉంటుంది. ద్వై విద్యం రెండు రకాలుగా ఉంటుంది. అవి ఏమి? భాషలోని ధ్వనులు పదాలుగా ఏర్పడతాయి. కొన్ని ధ్వనులలో ఏం చేస్తాయి? కొన్ని పదాలు ఏర్పడతాయి. కొన్ని పదాలు కొన్ని పదాలు కలిసి ఏమి వాక్యంగా ఏర్పడతాయి. కొన్ని ధ్వనులు వచ్చేసి పదాలు ఏర్పడతాయి. వర్డ్స్ తర్వాత ఏమైతే కొన్ని వర్డ్స్ కలిసి ఏమైతాయి? సెంటెన్స్గా ఏర్పడతాయి. ఇంకా పదాలు ఏర్పడడం, కొన్ని పదాలు కలిసి వాక్యంగా ఏర్పడడం అనే రెండు నిర్మాణ పద్ధతులు ఉంటాయి ఇందులోన. దాన్ని ఏమంటాం మనం? నిర్మాణ ద్వైవిధ్యం. ఇంకొకటి ఏమంటే అందులోనే వర్ణాత్మక వ్యవస్థ. అంటే వర్ణం అంటే ఏమి? వర్ణాలు అంటాం, వర్ణమాల అంటాం మనం. అక్షరాలను ఏమంటాం మనము? వర్ణమాల అంటాము. అందులో మొదటిది ఏమి? వర్ణాత్మక వ్యవస్థ. ఇంకొకటి ఏమి? వ్యాకరణ వ్యవస్థ. అవి రెండింటిని ఏమంటాం మనం? నిర్మాణ ద్వైవిధ్యం అంటాము. అనే రెండు ఉండేదాన్ని ఏమంటాం మనము? నిర్మాణ ద్వైవిధ్యం అంటారు. అది మొదటి లక్షణం. భాష యొక్క లక్షణం ఏముండాలి? కొన్ని ధ్వనులు కలిసి పదాలు ఏర్పడము, కొన్ని పదాలు కలిసి వాక్యంగా ఏర్పడాలి. అది నిర్మాణ ద్వైవిధ్యం. నెక్స్ట్ ఉత్పాదన శక్తి. ఉత్పాదన అంటే డెవలప్. అంటే మన భాష ఎలా అంటే ఖచ్చితంగా ఉంటుంది. పదాలతో ఏర్పడే కొన్ని ఏర్పడే వాక్యాన్ని ఏమంటాము? మానవుడు ఒక్కోసారి ప్రయత్నపూర్వకంగా అంటే ప్రయత్నం చేస్తాడు, పలకాల పలకాలని ప్రయత్నంగా చేస్తాడు. అంటే మేము ఒక్కోసారి ప్రయత్నపూర్వకంగా, ఒక్కోసారి ఎలా జరుగుతుంది? అప్రయత్నంగానే ఏ మాత్రం కూడా లేకుండా ఉన్నట్టుండి వచ్చేస్తాయి కొన్ని పదాలు. ఒక్కోసారి ఏమైతే పదాలు ఉన్నట్టుండి వచ్చేస్తాయి. అంటే మేము అట్లా చేసేదాన్ని ఏమంటాం మనము? భాష ఉత్పాదన శక్తి అంటాం. దాన్ని ఏమంటాం మనము? ఉత్పాదన శక్తి. ఉత్పాదన అంటే డెవలప్ అవుతుంది. పదాలతో ఏర్పడే వాక్యాన్ని మానవుడు ఒక్కోసారి ప్రయత్నపూర్వకంగా అంటే ఖచ్చితంగా మాట్లాడాలి మాట్లాడాలని ఒకటి. ఇంకొకటి ఏమిది? ఇంకోసారి ఏమవుతుంది? అప్రయత్నంగానే ఎవరు చెప్పాల్సిన అవసరం ఉన్నట్టుండి అదే పదము బయటకు రావడం. అటువంటి దాన్ని ఏమంటాం మనము? ఉత్పాదన శక్తి. ఇంకొకటి ఏమంటే పసిపిల్లలు కూడా ఈ ఉత్పాదన శక్తి వల్లనే మనకి భాష అనేది వస్తుంది. అది ఎలా అంటే ఏమి, కొంతమంది ఏమి పదాలు ఒక చిన్న పదం ఒక సెంటెన్స్ చెప్పినామా, ఆవు గురించి మొత్తం చెప్పినామనుకో, ఆ ఆవు గురించి చెప్పినామంటే వాడు ఒంటె గురించి చెప్తాడు, తర్వాత గుర్రం గురించి చెప్తాడు, ఏదైనా చెప్తాడు. ఇంకా చెప్తాడా లేదా? అంటే మేము ఆ రకంగా భాష అనేది ఉత్పాదన శక్తి అనేది రెండో లక్షణం ఇది. నెక్స్ట్ థర్డ్ది శబ్దార్థ సంబంధ శక్తి. శబ్దము అర్థానికి సంబంధము శక్తి ఉంటుంది. శబ్దానికి అర్థానికి భాషలోని ప్రతి పదానికి అర్థం ఉంటుంది. ప్రతి పదానికి అర్థం ఉంటుందా? కానీ అన్ని ధ్వనులకు ఉండవు. ధ్వనులకు ఉంటాయా? శబ్దాలకు ఉంటాయా? కానీ పదానికి మాత్రం ఖచ్చితంగా అర్థమై ఉంటుంది. ప్రతి పదానికి కూడా ఏముంటుంది? అర్థం ఉంటుంది. అంటే మీ శబ్దానికి అర్థానికి ఉండే సంబంధమే, శబ్దానికి అర్థానికి ఉండే సంబంధం ఏమంటాము? శబ్దార్థ సంబంధ శక్తి అంటాము. వైయాకరణలు ఖచ్చితంగా ఏమిటిది? పదానికి మనం అంటున్నాము మహేశ్వర సూత్రాలని. మహేశ్వర సూత్రం అంటే మీ శివుడు డమరుకం ద్వారా మోగించినప్పుడు పద్నాలుగు సూత్రాలు వచ్చినాయంట. పద్నాలుగు సూత్రాలు అవేమి? అచ్చులు హల్లులు. వాటిని దానికి ప్రతి పదానికి ఈశ్వర సంకేతమైనటువంటి శక్తి ఉందంట. అందుకని దీన్ని దాన్ని ఏమంటాము? శబ్దార్థ శక్తి అంటాము. నెక్స్ట్ వక్తృ శ్రోతృ విపరిణామం. వక్తృ శ్రోతృ విపరిణామం. వక్త అంటే ఎవరు? వినేవాడు. శ్రోత అంటే ఏమి? బాగా చెప్తారా మీరు? వక్త అంటే మాట్లాడేవాడు, శ్రోత అంటే వినేవాడు. వక్తృ శ్రోత విపరిణామం. ప్రతి మనిషికి భాష సంబంధంగా ఏమి ఒకటి మాట్లాడగల శక్తి ఉంటుంది, మాట్లాడగల శక్తి ఉంటుంది. రెండోది ఏమి? ఇతరులు మాట్లాడితే అర్థం చేసుకునే శక్తి. ఒకటి మాట్లాడగల శక్తి ఒకటి ఉంది, ఇంకొకటి ఇతరులు మాట్లాడితే అర్థం చేసుకునే శక్తి కూడా ఉంటుంది. అదే దాన్ని వక్తృ శ్రోత విపరిణామం అంటారు. వక్తృ శ్రోత అంటారు. నెక్స్ట్ ప్రత్యేకత. ప్రత్యేకత అంటే మీది అర్థమైంది కదా. వక్తృ శ్రోతృ మాట్లాడగల శక్తి ఉంటుంది, ఇతరులు మాట్లాడితే అర్థం చేసుకునే శక్తి ఉంటుంది. దాన్ని ఏమంటామా? వక్తృ శ్రోతృ విపరిణామం అంటారు. నెక్స్ట్ ప్రత్యేకత. మనుషులు భావాన్ని వ్యక్తీకరించే సందర్భంలో ప్రేరణ ప్రతిక్రియ. ప్రేరణ ప్రతిక్రియ అంటే మీ మనం ఏదైనా మాట్లాడుకో రెస్పాండ్ అనేది రావాల్సిందే. ఇంకా రెస్పాండ్ వస్తాము, దాన్ని ఏమంటాము? ప్రతిక్రియ అంటాము. రే ఏదో ఒకటి తిట్టామనుకో మీరు ఏం చేస్తారు? ఏం సార్ నన్ను తిడతావా అంటారు. దాన్ని ప్రేరణ ప్రతిక్రియ. కొంచెమని ఉందా లేదా చదవాలని తెలియదు అన్నామనుకో మీరేం చేస్తారు? లేదు చదువుదాం. దాన్ని దాన్ని ఏమంటాము? ప్రతిక్రియ, రెస్పాన్స్. అంటే మీరు రెండు జరుగుతాయి. ఈ రెండింటికి దగ్గర సంబంధం అనేది ఉంటుంది. అన్నం వడ్డిస్తున్నాం రండి అన్నం అనుకో, మీరు ఏం చేస్తారు? అందరు వస్తారా? తెలుగు కాబట్టి వాళ్ళు అందరు వస్తారు. తెలుగు కాకుండా వేరే భాష వాళ్ళు ఉన్నారనుకో వాళ్ళకి అర్థమవుతుందా? అర్థం కాదు. దాన్ని ఏమంటాము? ప్రత్యేకత అంటాము. ప్రేరణ ఉండాలి, ప్రతిక్రియ అయినా ఉండాలి. దీన్ని ప్రత్యేకత అంటాము. నెక్స్ట్ ప్రేరణ దూరత.
ప్రేరణ అంటే మీ మోటివేషన్ కాదు. మానవుడు తన మనసులో కలిగే భావాలను వ్యక్తీకరిస్తాడు. మన మనసులో ఉన్న భావాలను ఏం ఖచ్చితంగా వ్యక్తి చెప్తాం మనం ఏదైనా కానీ. అతడు కేవలం వర్తమాన విశేషాలనే కాకుండా, అంటే మేము ప్రెజెంట్ కాబట్టి ప్రెజెంట్ ఒకటే కాదు, ఫ్యూచర్ తర్వాత ఇంకేముంది పాస్ట్, రెండింటిలో కూడా. అంటే అతడు కేవలం వర్తమాన విషయాలనే కాక భూతకాలము భవిష్యత్ కాలం సంబంధించినవి ఏ విషయాలనైనా వ్యక్తీకరించేవాడు. గత చరిత్ర గురించి మొత్తం కూడా మాట్లాడగలడు, వచ్చే చరిత్ర ఎలా ఉంటుందో కూడా చెప్పగలం మనము. నెక్స్ట్ సాంస్కృతిక ప్రసరణ. సాంస్కృతిక ప్రసరణ మనిషి సంఘజీవి, మ్యాన్ is social animal అంటాము. ఖచ్చితంగా సమాజంలో ఉండాల్సిందే, మనము సమాజంలో ఉండాల్సిందే. ఎవరన్నారు? అరిస్టాటిల్ అన్నాడు. ఇంకా ఆ సంఘంలోని ఆచార వ్యవహారం మనం పాటిస్తాము. ఆ పండగ ఈ పండగ మనం చేస్తున్నాము లేదా? ఎందుకంటే మనం అందరం కలిసికట్టుగా ఉండాలని మనం ఏం చేస్తాము? సంఘంలోని కొన్ని కట్టుబాట్ల వల్ల కొన్ని కార్యక్రమాలు చేస్తుంటాము. ఆ సంఘంలోని ఆచార వ్యవహారాలను సాంప్రదాయాలని పూర్వకాలం నుంచి ఎప్పుడో చేసింటారు. మనం ఏం చేస్తాం? ఈనాటికి ఫాలో అవుతున్నాం కదా. పూర్వకాలం నుంచి స్వీకరించి ఆచరిస్తాడు. అలాగే భాషను కూడా స్వీకరించి మాట్లాడతాడు. ఎప్పుడో మాట్లాడడం, ఇప్పుడు మనం మాట్లాడమని లేదు. అలాగే మనం ఏమే కొనసాగిస్తున్నాం. దీని ద్వారా భాషను కూడా తర్వాత తరానికి అందిస్తారు. ఇవి భాష యొక్క లక్షణాలు. ఎన్ని ఉన్నాయి? ఏడున్నాయి.